భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య మూడవ టీ20 మ్యాచ్ కూడా మనం గెలిచేసాం. ఇక భారత్ ఈ సిరీస్‌ని 3 మ్యాచ్‌లు వరుసగా గెలిచి ఈ సిరీస్‌ని కైవసం చేసుకుంది. ఇక మిగిలిన 2 మ్యాచ్‌ల్ని కూడా భారత్ గెలిస్తే మాత్రం నిజంగా ఈ సిరీస్‌ని మొత్తం క్లీన్ స్వీప్ చేసేసినట్టే. అయితే అటువంటి క్లీన్ స్వీప్ కోసం ప్రయత్నిస్తోంది భారత జట్టు. మరోవైపు మూడో టీ20 మ్యాచ్ గెలవడంతో ఇక 2 మ్యాచ్‌లు మిగిలి ఉండంగానే మన భారత జట్టు సిరీస్‌ని గెలవడంతో న్యూజిలాండ్ జట్టు చతికిలబడింది. ఇప్పటి వరకు దాదాపుగా చెప్పాలి అంటే కొన్నేళ్ల నుంచి కూడా భారత గడ్డపైన న్యూజిలాండ్ జట్టు టీ20 సిరీస్ గెలిచిందే లేదు. ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన శాంట్నర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొత్తం మ్యాచ్‌లో భారత బౌలర్లు ముఖ్యంగా బూమ్రా మమ్మల్ని చాలా టఫ్‌గా ఉంచారు. వాళ్ళు చాలా డిసిప్లిన్డ్‌గా బౌలింగ్ చేశారు. రన్స్ ఇవ్వకుండా ప్రెషర్ పెట్టేశారు. మేము 153 పరుగులు చేశాం. ఏదో పర్వాలేదు బాగానే కొట్టాం కదా అనుకున్నాం. కానీ ఇది ఇండియా టాప్ ఆర్డర్‌కి చాలా తక్కువ స్కోర్. ఎందుకంటే అభిషేక్ శర్మ ఇరగదీసి ఆడాడు. అభిషేక్ శర్మ ఒక్కడు చాలా అంటే చాలా డేంజరస్ బ్యాట్స్‌మెన్. తను ఆడుతున్న తీరును చూస్తుంటే రాబోయే టీ20 వరల్డ్ కప్‌కి తను ప్రత్యర్థి జట్లకి మెయిన్ టార్గెట్ అవుతాడు. అయితే ఇక ఫస్ట్ 10 ఓవర్లలోనే ఫినిష్ చేసేస్తున్నారు. పవర్ ప్లే వాళ్ళ టార్గెట్‌గా పెట్టుకున్నారు. పవర్ ప్లేలోనే మాక్సిమం పరుగులు రాబట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. నాకున్న అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే అభిషేక్ శర్మ లాంటి ఓపెనర్‌ని టీ20 ఫార్మాట్‌లో ఫస్ట్ అవుట్ చేసేయాలి. లేదంటే మ్యాచ్‌ని మొత్తం మార్చేస్తారు. ఇక ఇండియన్ బౌలర్స్‌కి నేను పూర్తి క్రెడిట్ ఇస్తున్నాను. వాళ్ళు మమ్మల్ని ఒక టార్గెట్ ఫిక్స్ చేయనివ్వకుండా చేశారు. నేను ఇండియన్ ఓపెనర్స్ ఇద్దరితోనూ కూడా అంటే ముఖ్యంగా రోహిత్ శర్మతో ఆడాను. కానీ అభిషేక్ శర్మ ఇలా ఆడటం నేను ఎప్పుడూ చూడలేదు. అతను అంటే రోహిత్ శర్మ కెరియర్‌లో చేయలేనిది ఏదో అభిషేక్ శర్మ సాధిస్తాడనేది నా అభిప్రాయం. అతని ఇన్నింగ్స్ అద్భుతం. ఫియర్లెస్ గేమ్ పవర్‌ఫుల్‌గా ఉంటుంది. ఇక బూమ్రా గురించి చెప్పాలంటే బూమ్రా గురించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆట, అతని రికార్డ్స్, అతని గేమ్ దాదాపుగా కొన్నేళ్ల నుంచి అందరం చూస్తూనే ఉన్నాం. కాకపోతే జస్ప్రీత్ బుమ్రా ఈసారి మరింత అగ్రెసివ్‌గా ఆడాడు. ఇక బౌలర్ల పైన తన బంతితో అటాక్ చేసేసాడు. ఇక అది మాకు చాలా ఎక్కువగా ప్రెషర్ పెట్టింది. బుమ్రా కన్నా ఎక్కువగా అభిషేక్ శర్మ మ్యాచ్‌ని టోటల్‌గా మా దగ్గర నుంచి లాగేసుకున్నాడు. 14 బంతుల్లోనే తను ఇంత అద్భుతం సాధించాడంటే నిజంగా చాలా గ్రేట్.
అయితే ఇక మా వ్యక్తిగతంగా మా ఆట విషయంలోకొస్తే మేము ఈ సిరీస్‌లో బాగా ఆడలేదు. ఇండియా చాలా స్ట్రాంగ్ టీమ్‌గా మారింది. ప్రత్యేకించి వాళ్ళకి హోమ్ కండిషన్స్ చాలా అడ్వాంటేజ్‌గా మారాయి. మేము లెసన్స్ చాలా నేర్చుకున్నాం. టీ20 వరల్డ్ కప్‌కు ముందు మాకు ఇలాంటి మ్యాచ్‌లు ముఖ్యం. వాళ్ళ బ్యాటింగ్ స్టైల్‌ను అర్థం చేసుకున్నాం. అలాగే ఇక ఇండియాకు హార్ట్ ఫెల్ట్ రెస్పెక్ట్ ఉంది. వాళ్ళు ఒక డేంజరస్ టీమ్. ఇండియాకు రెస్పెక్ట్ ఉంది కానీ వరల్డ్ కప్‌కి ముందు ఇలాంటి గేమ్స్ గెలిచినా, ఓడినా కూడా వరల్డ్ కప్‌లో మ్యాచ్‌లు ఆడటం అనేది చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. అక్కడ పరిస్థితులు వేరు, అక్కడ ప్రెషర్ వేరు, అక్కడ ప్రత్యర్థులు వేరు, అక్కడ టార్గెట్ వేరు. సో, ఇటువంటివి లెసన్స్‌గా బానే ఉంటాయి కానీ, ఇక్కడ కండిషన్స్ వరల్డ్ కప్‌లో భిన్నంగా ఉంటాయి. మేము దానికి ప్రిపేర్ అవుతాం. కానీ ఇండియన్ బ్యాటర్లు ఇలా ఆడితే ఎంత స్కోర్ చేసినా డిఫెండ్ టఫ్ అనిపిస్తుంది. మాకు ఈ వరల్డ్ కప్‌కి ముందు ఇది చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఇక రోహిత్‌ని మించిన ఆట అభిషేక్ శర్మది ఉందేమో అనిపిస్తోంది. రోహిత్ కన్నా గొప్ప ఆటను రాబోయే కాలంలో అభిషేక్ శర్మ ప్రదర్శిస్తున్నాడని అనిపిస్తోంది. నేను రోహిత్ ఆటని చాలా క్షుణ్ణంగా పరిశీలించాను. ఓపెనర్‌గా నాకు అది చాలా ఇంపార్టెంట్. కానీ అభిషేక్ శర్మ ఆట నిజంగా చాలా అద్భుతం. నేను ఎంత చెప్పినా అది తక్కువే అంటూ అభిషేక్‌ను ఆకాశానికి ఎత్తేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.